ఇక్కడ మన ఉన్న ఎవ్వరం అందరు, మన ఉన్న అందరికంటే కూడా సినిమా గొప్ప సార్.
100%, దాంట్లో డౌట్ లేదు.
అన్నిటికంటే గొప్ప సినిమా.
24 క్రాఫ్ట్లు కలిసి పనిచేసేది అది.
కరెక్ట్.
నీ ఒక్కడి సినిమా కాదు, director కాదు, face.
నా ఒక్కడి మనం మేము just face, we're just face of that poster and that for that film. But cinema అన్నిటికంటే గొప్పది.
exact.
ఒక సినిమాకి ఎంతో మంది హోప్స్ తోటి, డ్రీమ్స్ తోటి కష్టపడతారు. చాలా మందికి ఉపాధ్యం. చాలా మంది సినిమా చూస్తే ఒక చిన్న ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. ఒక మంచి సినిమా చూస్తే సార్ ఆ ఎనర్జీ వేరు, ఆ ఎనర్జీ వేరు.
ఆ ఫీల్ బాగుంటది కదా. అవును
ఇప్పుడు మీరు, నేను అప్పుడప్పుడు ఒక మంచి సినిమా చూస్తే నాకు ఆ రోజు నేను డేలో ఇంకా చాలా యాక్టివ్గా పనిచేస్తాను.
అవును కదా, అవును.
నిజంగా సార్, ఒక మంచి సినిమా చూస్తే మీరు ఆ రోజు చూడండి, మీ డేలో me lot of energy, ఆ డే మీ ఎనర్జీ లెవెల్ వేరేలా ఉంటుంది.
It will give you lot of energy, వేరే లెవెల్ ఉంటుంది. అవును,
సో ఒక మంచి సినిమా చూడటం అనేది మన అందరికీ చాలా ఇంపార్టెంట్ థింగ్.
100%. ఇప్పుడు కమింగ్ టు your career, ఇప్పుడు వరకు నువ్వు జరిగిన వాటిల్లో are you really అంటే కంప్లీట్గా నువ్వు సాటిస్ఫైడా నీ కెరీర్తోని?
సార్ నేను
అక్కడక్కడ జరిగిన ఎక్కడైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే ఎక్కడో చెప్పింది విన్నాను నేను, ఛత్రపతి హిందీ చేయడం నేను రాంగ్ మూవ్ అయింది అని చెప్పి.
అంటే సార్ రాంగ్ అయిందంటే ఒక విధంగా అదృష్టం కూడా ఫీల్ అవుతాను సార్. ఇప్పుడు మనం ఇక్కడ మన మార్క్ తెలుగు సినిమా ఇండస్ట్రీ చేసుకుందాం అని చెప్పి వెళ్తున్న వాళ్ళం. మన తెలుగు సినిమాల్లో హిందీలో డబ్బై అన్ని మిలియన్ వ్యూస్. నేను బాంబే, ఢిల్లీ వెళ్తే నాకు చాలా లవ్ ఇస్తారు ఆడియన్స్ అక్కడ కూడా. సార్ మీ సినిమాలు చాలా ఎంజాయ్ చేస్తాం అని నన్ను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కాప్స్ నుంచి బయటకు కూడా దింపుతారు. ఇన్స్పెక్టర్ విజయ్ పిలుస్తారు నా క్యారెక్టర్ పేరుతోటి. కవచం సినిమాలో క్యారెక్టర్ పేరు ఇన్స్పెక్టర్ విజయ్. సో ఇన్స్పెక్టర్ విజయ్ నన్ను బాగా గుర్తుపడతారు. ఇన్స్పెక్టర్ విజయ్ సార్ సార్ అని అలా ఇంత బాగా అంత రెస్పెక్ట్ లవ్ దొరకడం అనేది అదృష్టంలా ఫీల్ అవుతాను సార్ నేను. అండ్ హిందీ ఆపర్చునిటీ నాకు కాకపోతే నేను రీమేక్ చేయడం ఒకటి రాంగ్ అనిపించింది తప్పించి, నేను ఎప్పుడు హిందీలో నాకు ఆపర్చునిటీ రావడం చాలా గ్రేట్గానే ఫీల్ అవుతా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. ఎందుకంటే పెన్ స్టూడియోస్ అనేది ఒక పెద్ద సంస్థ. అక్కడ వాళ్ళు వచ్చి నాకు సినిమా ఆఫర్ చేయడం అనేది it's not a small thing sir.
Not small.
నేను చేసిన తెలుగు సినిమాలే కదా సార్, నేనే హిందీ సినిమాలు అయితే చేయలే.
అవును,
సో నాకు ఇక్కడ తెలుగు సినిమాలు అక్కడ డబ్ అయిన దానికి ఉన్న వ్యూవర్షిప్ వల్ల, అక్కడికి వచ్చిన ఫేమ్ వల్ల నాకు వచ్చే సినిమా ఆపర్చునిటీ అనేది నా అదృష్టంగానే ఫీల్ అవ్వాలి కదా సార్ ఎవరైనా.
100%.
అండ్ మీరు నంబరు పెన్ స్టూడియోస్ ఆఫీస్ కింద నేను ఇందాక తేజ్ గారు ఉన్నారు, సాయి దుర్గా తేజ్ గారు, అందరం కలిసి అక్కడ యాక్టింగ్ స్కూల్ చేసాం. 5000 SFT office అక్కడ, దానిపైన 50,000 SFT ఆఫీస్లో నన్ను పిలిచి నాకు సినిమా ఆఫర్ ఇస్తే అది ఎంత పెద్ద అచీవ్మెంట్ లా ఫీల్ అవ్వాలి.
ఓ ఓకే, అవును. ఆ ఏజ్కి ఆ సీనియారిటీ ఎక్స్పీరియన్స్కి
అప్పుడు నేను 27 years 26 years sir నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు.
that's what I'm saying.
ఆ ఏజ్కి నాకు అప్పుడు ఆపర్చునిటీ రావడం అనేది ఎంత హ్యాపీ మూమెంట్ నాకు అది. సో నేను వచ్చి అప్పటికి 6-7 ఇయర్స్ అయింది ఇండస్ట్రీలో. 6-7 ఇయర్స్కే నాకు హిందీ సినిమా ఆపర్చునిటీ రావడం అనేది నేను చాలా అదృష్టంగానే ఫీల్ అయ్యాను సార్. మన యాక్టర్స్ అందరూ చూసుకుంటే అప్పట్లో ఇద్దరు ముగ్గురే చేశారు. ఇంకా అప్పటికి ఇంకా పుష్ప అంత ఆడలేదు, కాంతారా రాలేదు. నేను సైన్ చేసినప్పుడు సార్ కేజీఎఫ్ ఆడలేదు, అప్పుడు కేజీఎఫ్ రిలీజ్ అవ్వలేదు.
Well before.
Well before that I sign that film. But నా బ్యాడ్ టైం ఏంటంటే ఇవన్నీ తర్వాత వచ్చినాయి. సో ఆ రేంజ్ మ్యాచ్ అవ్వలేకపోయింది అంతే.
పుష్ప, కేజీఎఫ్, కాంతార ఇవన్నీ దెబ్బ కొట్టే నిన్ను.
దెబ్బేం కొట్టలేదు సార్, అంటే అప్పటికి ఆ సినిమాలు రాలేదు. ఇప్పుడు ఆడియన్స్ కూడా మైండ్ సెట్ మారింది, టేస్ట్ మారింది,
మైండ్ సెట్ ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యారు సౌత్.
టేస్ట్ మారింది వాళ్ళకి. ఇప్పుడు ఆడియన్స్ కోవిడ్ తర్వాత స్పెషల్లీ థియేటర్కి వరకు రావాలంటే వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మనం క్రియేట్ చేయాలి. నేను చూసిన సినిమా అంటే మళ్ళీ ఎందుకు చూడాలంటున్నాడు, రీమేక్ సినిమా నేను ఎందుకు రావాలంటున్నాడు.
Correct.
So there lot of factors what brings audience to theatres.
అవును, lot of factors, not one.
Lot of factors, you don't know what one is, what that one is, nobody knows.
Yes, what one is, nobody knows, nobody knows. అంటే ప్రతి వాళ్ళ కెరీర్లో బోల్డ్ యాస్పిరేషన్స్ ఉంటాయి. ఆ యాస్పిరేషన్స్ని, ఆ ఆశయాలను రీచ్ అయ్యే మార్గంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. నువ్వు ఇక్కడే పుట్టచ్చు, నీకు ఇక్కడ 4 బిల్డింగ్లు ఉండొచ్చు ఫిలిం నగర్లో, 10 కార్లు ఉండొచ్చు.
ఇక్కడ పుట్ట వేస్ట్ సార్, ఏం లేవు సార్. అన్ని సార్, అన్ని సినిమా ఇండస్ట్రీ ఇచ్చింది మాకు, సినిమానే ఇచ్చింది, సినిమానే పట్టుకెళ్ళింది, మళ్ళీ సినిమానే ఇచ్చింది.
అదే అందుకే that's what I'm saying. అంతే సినిమావే
సో ఏదన్నా సినిమానే సార్, మాకు చేసిందంతా సినిమానే.
అంతే. నీ అంటే పర్సనల్ లైఫ్లో ఒక్కొక్కసారి కెరీర్ని, ఎవరి కెరీర్నైనా ఎంతటి వాళ్ళ కెరీర్నైనా పర్సనల్ లైఫ్ కొంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది శ్రీనివాస్.
100% చేస్తా సార్,
అప్స్ అండ్ డౌన్స్ అది నీకు ఫేస్ చేసావా నువ్వు?
నేను చాలా చేశాను సార్.
ఎలా?
ఎలా అయ్యింది సార్ ఫస్ట్ సినిమా తర్వాత మీకు తెలియదా మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యాం, మీకే తెలుసు ఇంకా మీడియా వాళ్ళకి. కానీ అప్పుడు కూడా మీడియా వాళ్ళు మనల్ని ఏమి ఎవరు ఏమన్నారు అప్పుడు అంటే కొంతమంది మంచి మాట్లాడు మంచి మాడతారు, అంతా పోయిందని మాట్లాడే కూడా చాలా మంది ఉంటారు.
ఎప్పుడు ఎవరు ఏమన్నా.
కానీ మాట్లాడినప్పుడు మనకి యాజ్ ఎ ఫాదర్, అప్పుడు నేను ఇంకా 20 years 21 years young blood, ఏ ఒకటి చేయాలి ఉంటుంది మా ఫాదర్. మా ఫాదర్ ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చాడు. మా పేరెంట్స్ మాకు అదే కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది, కానీ ఎలా తెలియదు.
కరెక్ట్, చిన్న కుర్రాళ్ళు కదా అప్పటికి ఇంకా.
ఎందుకంటే సినిమా అనేది ఒక పేషెన్స్ చాలా ఇంపార్టెంట్, మంచి కథలు దొరకడం చాలా ఇంపార్టెంట్, దాన్ని కరెక్ట్గా మౌంట్ చేసుకుని సినిమా రిలీజ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్. సో ఇవన్నీ జరగాలంటే there is lot of factors sir. So but ఆ టైంలో చిన్న డీలా పట్టడం అనేది కామన్, బట్ స్టిల్ లక్కీగా నేను ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్, మా ఫాదర్ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్.
అంటే ఫస్ట్
సో ఆయన మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్, నేను అంతే కష్టపడి, నేను ఆయన ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు, ఆ పేరుని ఇంకా నేను పైకి తీసుకెళ్ళాలి తప్పించి పడేయకూడదని చెప్పి నేను ఇంకా కష్టపడటం జాగ్రత్తగా. మీరు నా గురించి ఎప్పుడే కాంట్రవర్సీ లేకుండా ఉన్నది కారణం కూడా అదే అనుకోండి. జాగ్రత్తగా ఉన్నా, ఎప్పుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎక్కడ అన్నిటికీ దూరంగా ఉన్నా, దూరంగా ఉండి సినిమా కోసమే కష్టపడ్డా, సినిమా ప్రేమ ఆదరణ కోసమే పడ్డా.
అంటే పబ్బులు కబ్బులు కాదు, పబ్బులు క్లబ్లు అలాంటివి ఏం లేవని.
ఏం లేదు, మీరు ఎప్పుడు చూసారా? ఎప్పుడు నేను చాలా తక్కువ సార్. నా ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి ఎల్కేజీ ఫ్రెండ్స్, మా వాళ్ళనే ఫ్రెండ్స్, నేను వాళ్ళతోనే ఉంటా.
వాళ్ళతో హ్యాపీ. మిగతా అదంతా సినిమా కోసం ఏం చేయాలి, సినిమా కోసం ఏం చేయాలి, సినిమాలో మంచి పేరు ఎలా తెచ్చుకోవాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.